Hello friends, welcome to my channel. So ఈరోజు ఎడ్యుకేషనల్ విభాగంలో భాగంగా hotel management కాలేజీల్లో మనకి ప్రవేశాలకు దరఖాస్తులు కోరుతున్నారు. సో దీంట్లో భాగంగా దేశవ్యాప్తంగా మనకి ఉన్న ప్రముఖ hotel management కాలేజీల్లో ప్రవేశాలకు National Council for Hotel Management Joint Entrance Exam అనేది, అంటే N C H M J E two thousand twenty ఫైవ్కి ఎన్డీఏ దరఖాస్తులు కోరుతుంది. ఇంటర్ అర్హత గల విద్యార్థులు ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తులో ఏమైనా తప్పులు ఉంటే కనుక ఫిబ్రవరి సెవెంటీన్త్ నుంచి ట్వంటీ వరకు అవకాశం కల్పిస్తారు. ఎంట్రీ టెస్ట్ అనేది entry test two thousand twenty five అనేది ఏప్రిల్ ట్వంటీ సెవెన్ ఉదయం లెవెన్ నుంచి మధ్యాహ్నం టూ వరకు నిర్వహించడం జరుగుతుంది. ఇంకా దరఖాస్తు ఫీజు చూసుకున్నట్లయితే జనరల్ ఓబీసీ విద్యార్థులు థౌజండ్ రూపీస్, ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు సెవెన్ హండ్రెడ్, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. ఎంట్రన్స్ టెస్ట్లో అర్హత సాధించిన వాళ్ళు బీఎస్సీ హాస్పిటాలిటీ అండ్ హోటల్ అడ్మినిస్ట్రేషన్లో ప్రవేశాలు పొందవచ్చు. సో ఈ విధంగా మీరు దీనికి సంబంధించిన ఈ ప్రవేశాలకి దరఖాస్తులు, hotel management కాలేజీలకు ప్రవేశాలకు దరఖాస్తులు అండ్ మీరు ఇది ఎలా ఎక్కడ అప్లై చేసుకోవచ్చు అంటే N C H M two thousand twenty five dot N T A online dot in అనే వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవచ్చు. నేను వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో అందరూ కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో హోటల్ మేనేజ్మెంట్కి వీళ్ళందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. Thank you all.